AJN న్యూస్కి స్వాగతం.
అక్క దీంతో పాటు దీంతో
అవును కాదు.
మాట్లాడతాను, మాట్లాడినా రెండు మాటలు మాట్లాడు. ఇక మహేష్ రెండు మాటలు మాట్లాడు. ఇక్కడ ఇచ్చేసిన నాలుగు వార్డుల ప్రతినిధులకు, కార్యకర్తలకు, నాయకులకు, ఇరవై వార్డు కౌన్సిలర్ రాధికారాణి గారి అక్క గారికి, రాజగోపాల్ అన్న గారికి, పంతొమ్మిదో వార్డు ఇన్ఛార్జ్ మహేష్ గారికి, సచివాలయం సిబ్బందికి, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇక్కడ మేము వార్డుల్లో తిరుగుతున్నాడు మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ ఇట్లా భర్తలు కోల్పోయి భర్తలు కోల్పోయి వీళ్ళు సర్వస్వాన్నే కోల్పోయినట్టు వీళ్ళు పాపం అంతా పోగొట్టుకున్నట్లే. ఇంకా భర్త పోతే ఏంది ఉండదు. కొడుకులు ఉంటే కొడుకులు సరిగ్గా చూడరు, పిల్లలు ఉంటే వీళ్ళ పరిస్థితి చాలా దీనంగా ఉంటుంది. కాబట్టి అందుకోసం మా నాయకులు కార్యకర్తలు అంతా మొత్తం వెరిఫికేషన్ చేసి ఎవరైతే ఇట్లా ఇబ్బందుల్లో ఉండారో అన్నీ చూసుకొని వీళ్ళందరూ ఎక్కడెక్కడ ఉండారో అంతా చూసి వీళ్ళకి మళ్ళీ వాళ్ళకి వచ్చే పింఛను, భర్తకు వచ్చే పింఛను భార్యలకు వచ్చేదట్లా ఎంతో కృషి చేసి మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ చాలా కృషి చేసినారు. వీళ్ళు ఇప్పుడు సురేంద్రబాబు గారి ఆదేశాల మేరకు మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ చాలా బ్రహ్మాండంగా ప్రతి ఒక్క వార్డులో పనిచేస్తున్నారు. దాదాపు టౌన్లో అరవై నుంచి మున్సిపాలిటీకే దాదాపు దాదాపు యాభై నుంచి అరవై మందికి ఇలాంటి పెన్షన్ ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు, మళ్ళీ వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వాళ్ళ ఆదేశాల మేరకు మా ప్రభుత్వం పరిపాలనలో ప్రతి ఒక్కటి ఏమైతే ఉన్నాయో ప్రజల వద్దకు వెళ్ళిపోయి వాళ్ళు ఏం సమస్యలు ఉన్నాయో అన్నీ కనుక్కొని ఏమైతే వాళ్ళకి చేయాలో అవన్నీ చేయండి అని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందుకోసం మా మన ఎమ్మెల్యే గౌరవనీయులు పెద్దలు అమిలినేని సురేంద్రబాబు గారి ఆదేశాల మేరకు మేమంతా ఆయన ఆయన ఆదేశాల మేరకు ఈ పనులన్నీ చేస్తున్నాము. మనకు ఇంకా ఏంటన్నా ఇటువంటివి వాటిల్లో ఏం సమస్యలున్నా ఖచ్చితంగా మేమే ముందు వెళ్ళి వాళ్ళ సమస్యల్ని పరిష్కరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
నా పేరు బీకే రాధికారాణి, నేను ఇరవై వార్డు కౌన్సిలరు. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం అనేది కే కేంద్ర ప్రభుత్వం అంటే మోడీ గారి సహకారంతో, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సహకారంతో మన రాష్ట్ర ప్రభుత్వం అనేది అభివృద్ధి పనుల్లో బాగా దూసుకెళ్లిపోతుంది. సో సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా అన్నీ కూడా అమలు చేస్తున్నారు. తల్లికి వందనం తల్లికి వందనం, ఆ తర్వాత రైతు భరోసా, తర్వాత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇవన్నీ కూడా అమలు చేస్తున్నారు. ఆ సో ఈరోజు ఆ గతంలో ఆ మహిళలకు కొంతమంది మహిళలు వారి భర్తలను మరణించింటారు. ఆ మరణించిన తర్వాత వాళ్ళ భర్తలకు రావాల్సినటువంటి పింఛన్లన్నీ కూడా ఆగిపోయినాయి. గత ప్రభుత్వం అనేది అధికారంలో ఉన్నప్పుడు కానీ అధికారంలో ఇప్పుడు లేనప్పుడు కూడా ఎటువంటిని కూడా వాళ్ళని పట్టించుకోవడం లేదు. సో మన చంద్రబాబు నాయుడు గారు ఆ ఆడబిడ్డల గురించి ఆ ఆడబిడ్డల గురించి ఆలోచించి ఏ ఒక్కరు కూడా ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగకూడదు అనే ఉద్దేశంతో సో ఆ పెండింగ్ లో ఉన్నటువంటి పింఛన్లన్నీ కూడా యాక్టివేషన్ చేయించి ప్రతి ఒక్క ఆడబిడ్డకు కూడా వాళ్ళకి సంబంధించినటువంటి పింఛన్లన్నీ కూడా ఇప్పుడు వచ్చేటట్టు చేశారు. ఆ సో ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా అన్ని పథకాలన్నీ అమలు చేసి ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండేటట్టు చేస్తున్నారు. ఆ తర్వాత మన కళ్యాణదుర్గం నియోజకవర్గానికి వస్తే మన అమిలినేని సురేంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారితో ఎన్నో చర్చలు జరిపి ఆ మన మున్సిపాలిటీకి సంబంధించి కావచ్చు, మన నియోజకవర్గానికి సంబంధించి కావచ్చు, అనేక పనులకు సంబంధించి ఆ చాలా చర్యలు అయితే చేపడుతున్నారు. సో సురేంద్రబాబు గారికి కూడా మనం ఎంతో రుణపడి ఉండాలి. సో వచ్చే ఎలక్షన్స్ లో కూడా ప్రతి ఒక్కరూ కూడా మనం సైకిల్ గుర్తుకు ఓటేసి మన చంద్రబాబు నాయుడు గారిని, మన సురేంద్రబాబు గారిని కూడా గెలిపించాలని అందరికీ సవినయంగా కోరుకుంటున్నాను. ఆ ఈ రోజు కొత్త పింఛన్లు అనేటివి శాంక్షన్ అయినాయి. ఆ సో సచివాలయంలో ఈ రోజు ఒక సమావేశాన్ని మేము ఏర్పాటు చేసి ఆ మహిళలందరికీ కూడా మన ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పనులన్నీ కూడా వివరించి వారికి ఏ విధంగా మనం రుణపడి ఉండాలి, ఏ విధంగా మన పార్టీని ముందుకు తీసుకెళ్లాలి అనేసి కొన్ని మంచి విషయాలన్నీ వారికి చెప్పాము.
సో ప్రతి ఒక్కరూ కూడా మన రాష్ట్ర ప్రభుత్వంతో సహకరించి ఎప్పుడూ ఇలాగే ఉండాలనేసి అందరికీ సవినయంగా కోరుకుంటున్నాను.
మహేష్ అన్న, దీంట్లో దీంట్లో అవతల అవతల పట్టుకోండి. కొద్ది వాటర్ ఇక్కడ ఇక్కడ చూడండి. అట్లే.
సిక్స్ త్రీ జీరో రాసుకున్నాను. Two six four.
Chandrababu గారి నాయకత్వం, సురేంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. సురేంద్రబాబు గారి నాయకత్వం, సురేంద్రబాబు గారి నాయకత్వం, సురేంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
మీరంతా ఒకసారి చెప్పండి మేడం చంద్రబాబు నాయుడు సార్కి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, అనండి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అందరికీ నమస్కారము. మా భర్తలు పోయిన త- చనిపోయిన తర్వాత ఈరోజు చంద్రబాబు నాయుడు మాకు మంచి స- సమయానికి పెన్షన్ ఇచ్చినాడు. ముందు మా భర్తలకు వస్తుండే పెన్షను, ఈరోజు చనిపోయిన తర్వాత మాకు వస్తున్నాయి. ఈరోజు ఆ, చంద్రబాబు నాయుడికి, చ- సురేంద్ర బాబుకి, మోడీ సార్కి మా కృతజ్ఞతలు చె- తెలుపుతూ ఆ, మనవి చేసుకుంటున్నాము. నమస్కారము.
हमारे भाया घर के सामने आपको हमने सभी हेल्प करेंगी। हमारे यजमान गए तो हमारे को पेंशन सैंक्शन करेंगी। चंद्रबाबू सर को, सुरेंद्र सर को।
అందరికీ నమస్కారం. నా పేరు రాధికారాణి. తొమ్మిదవ వార్డు సచివాలయం సిబ్బందితో అందరి యొక్క సహకారంతో మహిళలందరికీ కూడా మేము ఇన్ఫార్మ్ చేసి ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నటువంటి వితంతు పెన్షన్లు అనేటివి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సహకారంతో, అమిలినేని సురేంద్రబాబు గారి సహకారంతో ఆ పెండింగ్లో ఉన్నటువంటి వితంతు పింఛన్లన్నీ కూడా ఈరోజు శాంక్షన్ అయినాయి. సో ఈ రోజు సచివాలయంలో ఒక కార్యక్రమాన్ని అంతా ఏర్పాటు చేసి వారి భర్తలు చనిపోయి ఉంటారు కదా, ఆ వారి భర్తలకు రావాల్సినటువంటి పింఛన్లు ఆ వారికి వచ్చేటట్టు చేసి మేము ఈరోజు అందరికీ సచివాలయం సిబ్బంది సుముఖంగా అందరికీ కూడా పెన్షన్లు అనేవి మేము ఈరోజు చంద్రబాబు గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము పంపిణీ చేశాము. సో మహిళలందరూ కూడా ఎంతో సంతోషంతో హర్షం వ్యక్తం చేస్తూ మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఆ తర్వాత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన ప్రియతమ ఎమ్మెల్యే గారైనటువంటి అమిలినేని సురేంద్రబాబు గారికి చాలా సంతోషంగా పాలాభిషేకం చేశారు. సో వారు కూడా మేము కూడా వచ్చే ఎలక్షన్లో వాళ్ళ యొక్క సేవలను వాళ్ళ యొక్క సేవలను మేము ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటాము. ప్రతి ఒక్క ఎలక్షన్లో కూడా సైకిల్ గుర్తుకే ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా గెలిపిస్తాము. మన కళ్యాణ్ దుర్గంకి ఎప్పటికీ కూడా సురేంద్రబాబు గారు సార్నే ఎమ్మెల్యేగా చేస్తామనేసి అందరూ కూడా మాట ఇచ్చారు. అది నాకు చాలా సంతోషకరంగా ఉంది. సో మేము కూడా ప్రతి వార్డుకు వెళ్ళేసి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి మేము వారి యొక్క సమస్యలను తెలుసుకొని నీటి సమస్య కావచ్చు, శానిటేషన్ అవ్వచ్చు, పెన్షన్ల సమస్య కావచ్చు, ఏదైనా కూడా ప్రతి ఒక్కరిని కూడా మేము పరామర్శించి వారి యొక్క సమస్యలను తెలుసుకొని మేము మా యొక్క మేము సురేంద్రబాబు గారి సహకారంతో ఆ ప్రజాప్రతినిధులందరూ కూడా కలిసి వార్డులో ఉన్నటువంటి ప్రజలందరి సమస్యలను కూడా చాలా మేము తేలికగా పరిష్కరించుకుంటున్నాము. సో ఎప్పటికీ కూడా మాకి ఈ రాష్ట్ర ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము, అమిలినేని సురేంద్రబాబు గారి సహకారము ఎప్పటికీ కూడా ఇలాగే ఉండాలి. సో మన కళ్యాణదుర్గం ప్రజలందరూ చేసుకున్నటువంటి పుణ్యం ఏంటంటే మన సురేంద్రబాబు గారు మన కళ్యాణదుర్గంకి ఎమ్మెల్యేగా రావడం. ఈరోజు ఆయన ఎలక్షన్ టైంలో చాలా విషయాలు ప్రజలకు హామీ ఇచ్చారు. బడ్జెట్ అనేది శాంక్షన్ అవ్వకపోయినా కూడా తన సొంత నిధులను వెచ్చించి ఈరోజు ఎన్నో కార్యక్రమాలను ఆయన చేపట్టారు. సో ఎప్పటికీ కూడా సురేంద్రబాబు గారు ఇలాగే మనకి మన కళ్యాణదుర్గం మున్సిపాలిటీ అభివృద్ధికి కూడా ఎప్పటికీ ఇలాగే సహకరించాలి. సో మనందరూ కూడా ఎప్పుడు కూడా ఆయన కృషికి, ఆయన సహకారానికి కూడా మనం కూడా మన వంతు కృషి చేయాలనేసి అందరికీ నేను సవినయంగా కోరుకుంటున్నాను. సో వచ్చేటువంటి ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ కూడా సైకిల్ గుర్తుకే ఓటేయాలి. మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా గెలిపించాలి. మన సురేంద్రబాబు సార్ని ఎప్పటికీ కూడా మన ఊపిరి ఉన్నంత వరకు, ఆఖరి క్షణం వరకు మనం ఆయన్ని గెలిపించుకొని ఎమ్మెల్యేగా మన కళ్యాణదుర్గం నియోజకవర్గానికి మనం ఆయన్ని నిలబెట్టుకోవాలనేసి అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను.